డాక్టర్ పాల్వాయి హరీష్ రావు గారు గత 5 రోజుల నుంచి నిరవధిక నిరాహార దీక్ష చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం దొడ్డిదారిలో జూన్ 30వ తారీఖు రోజు జీవో 49 తీసుకొచ్చి ఆసిఫాబాద్ జిల్లాలో ముఖ్యంగా సిర్పూర్ కాగజ్ నగర్ లో దాదాపు 3,75,000 ఎకరాల భూమి ఫారెస్ట్ రిజర్వ్ గా మారబోతున్న సందర్భంగా ఈ ప్రాంతంలో గిరిజన బిడ్డల్ని అడవి నుంచి దూరం చేయొద్దని, ఈ ప్రాంతంలో రైతుల్ని ఆదుకోవాలని, రైతుల పక్షాన, గిరిజన బిడ్డల పక్షాన, అట్టడుగు బడుగు బలహీన వర్గాల పక్షాన వారి భూముల్ని కాపాడాలని, ఈ ప్రాంతాన్ని కాపాడాలనే ఉద్దేశంతో వారు 5 రోజుల నుంచి అమర నిరాహారదీక్ష చేస్తా ఉంటే జూలై 21వ తారీఖు రోజు ఈ జీవోని విత్తలు చేసిన సంగతి మీకు తెలుసు. కేవలం లోకల్ బాడీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఈ జీవోను విత్తలు చేశారు. కానీ ఈ జీవో రద్దు చేయలేదని, ఈ జీవో రద్దయ్యే వరకు నేను పోరాటం చేస్తా అన్న ఉద్దేశంతో ఈరోజు పాల్వాయి హరీష్ గారు ఈ అమర దీక్ష చేయడం జరుగుతా ఉన్నది. నేను ఒకటే కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన లేకుండా, ఆలోచన రహితంగా ఇలాంటి జీవోలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి అట్టడుగు బడుగు బలహీన వర్గాలని, దళిత గిరిజన బిడ్డలని వారి భూములు లాక్కొని వారిని అడవి నుంచి దూరం చేసే ప్రయత్నం చేస్తున్న సందర్భంగా వారి పక్షాన పోరాటం చేస్తున్నటువంటి మా శాసనసభ్యుడు హరీష్ రావు గారికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ జీవో విత్హెల్డ్ చేయడం కాదు, ఈ జీవో రద్దయ్యే వరకు, పూర్తిగా ఈ జీవోను రద్దు చేసే వరకు భారతీయ జనతా పార్టీ ఉధృతంగా పోరాటం చేస్తుందన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అడవి బిడ్డల్ని అడవి నుంచి దూరం చేయడం అంటే చేపల్ని చెరువుల నుంచి బయటకు తీయడం లాంటిది. దాదాపు 3,75,000 ఎకరాల భూమిని ఈ ప్రాంతంలో రైతుల నుంచి లాక్కొని రైతు బిడ్డలను అన్యాయం చేయడం అంటే మీరు పూర్తిగా ఈ ప్రాంతాన్ని అన్యాయం చేసినట్టుగానే భావిస్తా ఉన్నాం. దొడ్డుదారిన తీసుకొచ్చినటువంటి జీవో ఖచ్చితంగా రద్దు చేసే వరకు ఈ ప్రభుత్వం మెడలు వంచడానికి భారతీయ జనతా పార్టీ ప్రజా ఉద్యమం చేయడానికి వెనుకంజ వేయదని, మరి గత 5 రోజుల నుంచి ఒక శాసనసభ్యుడు అమరణ దీక్ష చేస్తా ఉంటే ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గాని మంత్రులు గాని చలించలేదు, మాట్లాడలేదు, స్పందించలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఎంతటి కిరాతకమైనటువంటి పాలన సాగుతా ఉన్నదో ఒకసారి మీరు కల్లారా చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన పోరాటం చేస్తుంది. అవసరమైతే ప్రజా ఉద్యమం అన్న చేసి ఈ జీవో రద్దు కోసం పోరాటం చేస్తాం. డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారికి వెంట ఉంటాం, ఈ ప్రజల పక్షాన నిలబడతామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా వచ్చేటప్పుడు డాక్టర్ రామచంద్రరావు గారు పార్టీ అధ్యక్షులు కానీ, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ పాల్వాయి హరీష్ రావు గారి ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని వారిని ఒప్పించమని చెప్పి వాళ్ళు కోరడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం పంపించినటువంటి డాక్టర్ నిన్న నాకు సాయంత్రం 7 గంటలకు ఫోన్ చేశాడు. సార్, డాక్టర్ పాల్వాయి హరీష్ రావు గారి షుగర్ లెవెల్స్ 59కి పడిపోయింది, ఆందోళనకరంగా ఉన్నది, వారిని హాస్పిటల్కి షిఫ్ట్ చేయాలని చెప్పి వారు కోరారు. నేను డాక్టర్ పాల్వాయి హరీష్ గారితో మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో నేను కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు, నేను ప్రాణం పోయినా పర్వాలేదు, నేను దీక్షను కొనసాగిస్తానని వారు చెప్తా ఉన్నారు. మరి వెంటనే ఇక్కడికి నేను నాతో పాటు పాయల శంకర్ గారు, వెంకటరమణారెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యేలు అందరం కూడా ఇక్కడ తరలి వచ్చాం. వారితో దాదాపు అరగంట సేపు, గంట సేపు వారిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాం. వారు ఒప్పుకునే పరిస్థితి కనబడతలేదు. కానీ నేను దయచేసి మీ ద్వారా నేను హరీష్ రావు గారిని కూడా కోరుతా ఉన్నాను, మీరు మీ ఆరోగ్య దృష్ట్యా, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని ఇష్టపడి ఎన్నుకున్నారు, ప్రజల పక్షాన మీరు నిలబడి పోరాటం చేస్తారన్న విశ్వాసంతో మిమ్మల్ని ఎన్నుకున్నారు. మరి ఖచ్చితంగా మీరు ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఇలాంటి పోరాటాలు మనం ఇంకా చాలా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ ప్రభుత్వానికి దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉన్నది. ఈ ప్రభుత్వం సమస్యల మీద పరిష్కారం చేయడానికి స్పందించదు. ఈ ప్రభుత్వం ఒక శాసనసభ్యుడు 5 రోజుల నుంచి నిరాదీక్ష చేస్తే కూడా కనీసం పట్టించుకునేటువంటి ప్రభుత్వం మీద మనము ప్రజా పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. మీ ఆరోగ్య దృష్ట్యా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం అడుగుతున్న దృష్ట్యా, ప్రజల పక్షాన ప్రజలు కోరుకుంటున్న దృష్ట్యా మీరు ఈరోజు దీక్షను విరమింపజేసి రేపు రాబోయే రోజుల్లో ఈ జీవో రద్దు కోసం రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే వరకు ప్రజా పోరాటం చేద్దాం, ప్రజల పక్షాన నిలబడదాం, ఖచ్చితంగా assembly లో పోరాటం చేద్దాం. ఈ జీవో రద్దు కోసం అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. మరి మీ ఆరోగ్య దృష్ట్యా మీరు ఈరోజు విరమింపజేయాలని, ఈరోజు ఈ దీక్షను విరమించి మనము ప్రజల్లోకి వెళ్దాం, ప్రజా పోరాటం ముందుకు తీసుకెళ్దామని తెలియజేసుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.